Hello everyone, welcome back to my channel Tejasri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. అందరికీ ఫస్ట్ నా సారీ చెప్తున్నాను, ఎందుకంటే ఇది వీడియో ట్యూస్డే పోస్ట్ చేయాల్సిన వీడియో ఇప్పుడు థర్స్డే ప్రో పోస్ట్ చేస్తున్నాను. అందుకే సారీ చెప్తున్నాను. చాలా చాలా డిలే అయిపోయింది, నేను చాలా బిజీగా ఉంటున్నాను, అందుకే చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయడానికి. వీడియో తమ్నైల్ చూసారు కదా, ఇవాళ ఫంక్షన్ అనమాట పిన్ని వాళ్ళ ఇంట్లో. రాత్రి అందరూ చాలా వరకు పనుకోకుండా అందరూ మేల్కొనే ఉన్నారు. ఎవరి వర్క్స్లో వాళ్ళు చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు, ఒకరికొకరు పట్టించుకునేది కూడా లేదు. అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాము. ఎర్లీ మార్నింగ్ అంటే నా దృష్టిలో ఎర్లీ మార్నింగ్ అంటేనే సెవెన్ లేచాను. ఇంకా లేచి బ్రష్ చేసేసి ఇవాళ పెద్ద ట్విస్ట్ ఇచ్చాడనమాట నాని. ఆఫీస్ ఉంది ఇవాళ కూడా అని, అంటే ఉంది, తనేం లీవ్ పెట్టలేదు, కొద్దిగా అవైలబుల్గానే ఉంటాడు అనుకున్నాడు. కానీ నైటే నైన్కి ఆ టైంకి కాల్ వచ్చిందంట. అందుకే డ్రాప్ చేయడానికైతే రమ్మని చెప్తే వెళ్తున్నాను. డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. టిఫిన్ కంప్లీట్ చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అవుదామని చెప్పేసి ఫ్రెష్ అయ్యాను. ఇంకా వచ్చేసి చూసేలోపు తిని కూడా స్టేజే ఎక్కిచ్చేసారు. ఇంకా ఫొటోస్ దిగుతుంది, అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పాపం అప్పటి నుంచే నీరసం అయిపోయిందేమో అనుకున్నాను. ఇప్పటికే డల్ పెట్టేసింది ఫేస్. నేను మా ఇంట్లో నుంచి వీడియో తీశాను, అందుకే కొద్దిగా బ్లర్గా అనిపిస్తుంది. ఇది కొద్దిగా లాంగ్ వీడియో, అందుకే బ్లర్ వచ్చింది, క్లారిటీ లేదు. ఏం తిట్టుకోకండి, ఎందుకంటే నేను అప్పటికే జూమ్ చేసే తీశాను. అక్కడ చాలామంది రష్గా ఉంది, పిలుస్తున్నారు కూడా నన్ను రమ్మని. నేను ఇంకా చిన్నగా అయితే వెళ్ళాను వాళ్ళని తప్పుకొని. క్లిప్ అయితే పిన్ని వాళ్ళ అమ్మాయి తీసింది, నాకు కూడా తెలియదు తను తీస్తున్నట్టు. తర్వాత సెండ్ చేస్తే యాడ్ చేశాను. చాలా అంటే చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి, ఎందుకంటే నా ఫోన్ యాక్చువల్లీ నా దగ్గర లేదు, పెద్దవాళ్ళ దగ్గర ఉంది. ఇంకా నా ఫోన్లో నేను తీయలేదు, ఇంకా ఎవరు పెట్టలేదు కూడా. చాలా రోజుల నుంచి పెట్టమన్నా కూడా పెట్టలేదు, మర్చిపోతున్నారు. వీడియో లేట్ అవుతుందని చెప్పేసి ఉన్న క్లిప్స్ మాత్రం యాడ్ చేశాను, కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను, చూడండి. ఏం తిట్టుకోకండి, అంటే లాస్ట్లో ఎంజాయ్ మోడ్ ఎంజాయ్ చేయాలి కదా. నేను కూడా డ్యాన్స్ వేశానులే, కానీ ఆ వీడియో క్లిప్ నిజంగా నా దగ్గర లేదు. ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే కంపల్సరీ పోస్ట్ చేస్తాను. వాళ్ళు పెడితే మాత్రం కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఉంది పోస్ట్ చేయలేదని అయితే ఎవరు అనుకోవద్దు, కావాలని అయితే నేనేం పోస్ట్ చేయట్లేదు, లేదు కాబట్టి అలా చెప్తున్నాను. లేదని ఉంటే నేను డెఫినెట్గా పోస్ట్ చేస్తాను, ప్లీజ్ అలా ఎవరు అనుకోకండి.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో, పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి.
ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేశారు, చిన్నోళ్ళు అనలేదు పెద్దోళ్ళు అనలేదు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా ఎంజాయ్ చేస్తారని వాళ్ళు కూడా అనుకోలేదంట. ఫంక్షన్ మొత్తం అయిపోయాక మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ ఏజ్లోనే డ్యాన్స్ వేయాలి, ఆ ఏజ్లోనే వేయాలి అనేది అయితే ఏం లేదు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను నిజంగా. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఫోటో క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఎవరు నవ్వొద్దు, ఎందుకంటే సిస్టర్స్ అందరూ స్నాప్ లవర్స్ అనమాట. వాళ్ళు స్నాప్లో తప్ప నార్మల్ క్యామ్లో అసలు తీయట్లేదు. వాళ్ళ అమ్మాయిని ఏమన్నా అన్నా ఫస్ట్ చెప్పే డైలాగ్ ఏంటంటే,
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి. ఏగంతా నీ వల్లనేరా. నా వల్లే ప్రాబ్లం అవుతుందారా, వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అరే నీ.
మర్చిపోయాను, నాని కూడా విజయవాడ వెళ్ళేసి ఫాస్ట్గానే వచ్చాడు. తన వర్క్ అంతా అయిపోయిందంట, అందుకే ఫాస్ట్గానే వచ్చాడు ట్వెల్వ్ కల్లా. వీడియో ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. మరిన్ని వీడియోస్ కోసం డెఫినెట్గా ఫాలో అవ్వండి.